ఈ సౌందర్యలహరిలోని 96వ శ్లోకం యొక్క భావం ఏంటంటే, ఈ శ్లోక సాధన వల్ల సకల విద్యలు కరతలా మలకం కాగలవు. ఈ సాధన చేసిన వారు ఇచ్చే తాయెత్తు వల్ల విద్యలో రాణిస్తారు విద్యార్థులు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 96వ శ్లోకం. కలత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్యసులభః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరి 96వ శ్లోకం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక సాధన వల్ల సకల విద్యలకు కరతలా మలకం కాగలవు. ఈ ఎవరైతే సాధన చేస్తారో వారి చేతితో ఈ తాయెత్తునిస్తే విద్యార్థులకు విద్యలో అధిక శుభఫలితాలు పొందగలుగుతారు. ఈ 96 శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, ఓ మహా సతీ మా తల్లి, కొందరు సరస్వతిని కొందరు లక్ష్మిని స్వాధీనపరచుకొని విద్యాపతులు లక్ష్మీపతులు కాగలుగుతున్నారు. కానీ నీవు మాత్రము ఎవరికీ వశం కావడం లేదు. దోహదక్రియ కోరే గోరింటి చెట్టును కూడా నీవు తగలకుండా నీ శరీరాన్ని దూరంగా ఉంచావు. నీ ఆలింగనము పతి పరమేశ్వరునికే సొంతము కదా. దీనిలో యంత్రము క్లీం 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 అనేదన్నమాట. ఈ యంత్రాన్ని అక్కల కర్ర అనే కర్రను యంత్రాకారంగా తయారు చేసి దానిపై తెల్ల జిల్లెడు పాలతో ఈ యంత్రము లిఖించి 8 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి పూజావసానమందు ఈ శ్లోకంను ప్రత్యాహ్యము సహస్ర పర్యాయములు పఠించి ఆ యంత్రము ధరించాలి. ఈ సాధన ఓన్లీ గురువు ద్వారా మాత్రమే చేయవలసి ఉంటుంది. ప్రత్యేకంగా ఈ వీడియో చూసి చేయకూడదు. ఎవరికైతే విద్యలో రాణించాలనుకున్న వాళ్ళు ఈ శ్లోకాన్ని మాత్రం ప్రతిరోజు పఠించుకోవడం వల్ల, ఒక 40 రోజులు దీక్షగా తీసుకొని పఠించడం వల్ల మీకు విద్యలో మంచిగా రాణించగలుగుతారు. ఎవరితో విద్యలో వెనుకబడతారో వాళ్ళు ఈ సాధన చేయవచ్చు. రీసెర్చ్ చేసే స్కాలర్స్ కూడా ఈ సాధన చేయడం వల్ల వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నమును నివేదించి ప్రసాదంగా స్వీకరించాల్సి ఉంటుంది ప్రతిరోజు. ఈ సాధనను సాధించిన వారికి సకల విద్యలు కరతలా మలకపు అవుతాయి. ఈ సాధకుని చేత్తో ఇచ్చిన తాయెత్తు విద్యార్థులకు విద్యాభివృద్ధి చేస్తూ ఇస్తుంది. ఒక్కో చెట్టుకు ఒక దోహదక్రియ చెప్పబడింది. అందు గోరింటాకు స్త్రీ ఆలింగనం వల్లనే పూస్తుందని కవులు వర్ణించారు.
సరస్వతి సర్వ విద్యాధిష్టాన దేవత, జ్ఞానాధిష్టాన దేవత. ఆత్మానాత్మ విచారణ వల్ల కలిగిన బ్రహ్మ పరోక్ష జ్ఞాన స్వరూపిణి సరస్వతి. ఆమె కూడా సౌందర్యాది దేవత అయిన శ్రీమాత అవతారమే. కనుకనే లలితానామాల్లో సరస్వతి, శాస్త్రవిహి, జ్ఞాన విద్య, జ్ఞాన విద్య మొదలైన అనేక నామాలు వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. లక్ష్మీదేవి కూడా శ్రీ త్రిపుర సుందరి అంశ కనుకనే మహాలక్ష్మి అని చెప్పారు. లోకంలో చదువుల తల్లిగా శారదను, ధనప్రదాతగా ధనలక్ష్మిది, శక్తి ప్రదాతగా శక్తి మాతను ఆరాధించడం ఆచరణలో ఉంది. కానీ మహాలక్ష్మి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆ జగజ్జననియే కదా. శ్రియం విద్యాం దద్యా జనని నమతాం కీర్తి మమితాం సుపుత్రం ప్రాదత్తే తవ జుటిక కామాక్షి కరుణ త్రిలోక్యా మాధిక్యం త్రిపుర పరిసంధి ప్రణయని ప్రణమాస్త్య బాధే శమిత దురితే కిం న కురుతే. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, తల్లి నీ దయ వలన విద్య, విమల కీర్తి, సుపుత్రులతో నీ భక్తులకు అభివృద్ధి కలుగుతుంది. నీ పాదసేవ వల్ల త్రిలోకాధిపత్యమే సిద్ధిస్తుంది. కనుక నీవే లక్ష్మీ, సరస్వతి, పార్వతి సమన్వయ రూపం కదా అని. వినతులకున్ సిరుల్ చదువు విస్మృత కీర్తులనిచ్చి ఇచ్చిన తనయుని వేగని కరుణ తల్లి పురారిమనో విలాసిని మన దురత నోదిని జగమ్ముల మూడిటనున్న స్థితిన్ జనని ఘటింపకుండునటే బారుభవత్పద బంధనమ్ము మమ్మ అని. దీని అర్థం ఏంటంటే, ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య అని శ్లాఘింపబడే విద్యారాజ్ఞి దేవి ఆరాధన వల్ల విద్యలు సిద్ధిస్తాయి. విద్యారాజ్ఞి యంత్రమును రాసి అందు అష్టసరస్వతులను ఆవాహన చేసి నిష్ఠగా పూజించాలి. అంతరిక్ష సరస్వతి, కిడి సరస్వతి మొదలైన 64 దేవతలను ఆరాధించిన వారికి సమస్త విద్యలు స్వాధీనమవుతాయి. సాధ్వి అనే నామంలో శ్రీమాతా సాధ్వి అని చెప్పబడింది. సతీ సాధ్వి పతివ్రత అని అమరములో ఉగ్గడించారు. పార్వతీ పరమేశ్వరుల దాంపత్యం పురాతనమైనది. ఆది దంపతులు వారు. ధనము కలవారు లక్ష్మీపతి, సరస్వతి అనుగ్రహం కలవారు శారదాపతి. కాని అనన్య సామాన్యమైన పతివ్రత కనుక శంకరార్ధాంగి సతి సాధ్వి అని చెప్పబడుతూ ఉన్నది. కనుకనే లలితా సహస్రనామం భాష్యంలో కళాత్ర విధాత్రం అనే శ్లోకమును ఉదహరించారు భాష్యకారులు. ఆ తల్లిని ఆరాధించిన వారు సమస్త దేవీ దేవతలను ఆరాధించినట్లే అన్నమాట. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.